హాయ్ అందరికీ, welcome back to my channel Bhargavi vlogs and recipes. ఈరోజు సండే కదా, సండే స్పెషల్ మేము ఏం చేసుకున్నామంటే చికెన్ కర్రీ, పూరి అండ్ అందులోకే బగారా రైస్ చేసుకున్నాము. చాలా బాగా వచ్చింది, మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. అండ్ పూరి కూడా చాలా చక్కగా పొంగాయి. మీరు పూరి పిండి కలుపుకునేటప్పుడు ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. అండ్ మా చిన్నోడు కూడా చాలా ఇష్టంగా తినేశాడు. అండ్ మా హస్బెండ్ కూడా చాలా బాగుందని చెప్పాడు. ఒకసారి మీరు ట్రై చేయండి. అంతకన్నా ముందు నాకు బగారా రైస్ అంటే ఒక చిన్న మెమొరీ గుర్తుకొచ్చిందనమాట. మనం చిన్నగా ఉన్నప్పుడు ఏదన్నా ఫంక్షన్స్ చేస్తే లేకపోతే ఏదన్నా పండగలు వస్తేనే తప్ప బగారా రైస్ నార్మల్గా ఉండేవాళ్ళు కాదు కదా. అలాంటిది ఇప్పుడు 2 డేస్కి ఒకసారి, ఇంకా కొంతమంది అయితే డైలీ కూడా బగారా రైస్ చేసుకుంటున్నారు. అండ్ ఇప్పుడు ఇంకా నాన్ వెజ్ కూడా ఊరికూరికే తెచ్చుకుంటున్నాం. అప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడైతే ఓన్లీ పండగలప్పుడు మాత్రమే తీసుకొచ్చేది. అండ్ ఒకవేళ బగారా రైస్ కావాలి అని వండినా కూడా చాలా ఇష్టంగా తినేవాళ్ళం. వాటిలోకి చికెన్ కర్రీ, మటన్ కర్రీ కాకుండా ఓన్లీ పప్పు వేసి ఎగ్స్ బాయిల్ చేసి ఇచ్చేవాళ్ళు. అప్పట్లో వంటలు మాత్రం చాలా టేస్టీగా ఉండే కదా, మంచిగా ఉంటుండే. అసలు అన్నం పడేయడానికి కూడా అసలు మనకు మనసు ఒప్పకపోయేది. అలాంటిది ఇప్పుడు చాలా అన్నం పడేస్తున్నాము, చాలా వేస్ట్ చేసేస్తున్నాం కదా, ఏంటో అసలు. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టేసుకున్నాను. నేనైతే నార్మల్గా రైస్ కుక్కర్లోనే చేశాను. జస్ట్ ఇది గ్యాస్ పైన పోసుకేసిన తర్వాత కుక్కర్లో పెట్టేశాను. అందులోకి ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ పోసుకున్న తర్వాత ఓల్ గరం మసాలా వేసుకున్నాను. మసాలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకున్నాను. ఆనియన్ కూడా కొంచెం మగ్గిన తర్వాత బగారా ఆకు అండ్ అందులోకి పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి కలుపుకున్నాను. కలుపుకున్న తర్వాత అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్నాను. అది ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టమాటా కట్ చేసి పెట్టుకున్నాను ముందే. ఆ టమాటాను కూడా అందులో వేసుకొని టమాటా కొద్దిగా ఉడికేంత వరకు ఉడికించుకున్నాను. ఉడికించుకున్న తర్వాత అందులోకి ఉప్పు వేసుకొని నేను ఒక గ్లాస్కి 2 గ్లాసుల వరకు వాటర్ తీసుకుంటున్నాను. వాటర్ పోసుకున్న తర్వాత అందులోకే కరివేపాకు అండ్ అలాగే పుదీనా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనము ఒక హాఫ్ అన్ అవర్ ముందే బియ్యము నానబెట్టేసుకోవాలి. ఆ నానబెట్టేసుకున్న రైస్ని ఇందులోకి వేసేసుకున్నాను. వేసేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు ఉడకనిచ్చాను. ఉడికిన తర్వాత అందులోకే కొద్దిగా బిర్యానీ మసాలా వేసుకున్నాను. మసాలా కూడా వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకున్నాను. మూత పెట్టేసుకొని అది డైరెక్ట్ కుక్కర్లో పెట్టేశాను. అదే అయిపోయింది.
ఫైనల్గా అన్నం అయిన తర్వాత దానిపైన కొత్తిమీర చల్లేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ ఒక్క గ్లాస్ బియ్యంకి నేను 2 గ్లాసుల వాటర్ తీసుకున్నాను. మీరు యూజ్ చేసే రైస్ని బట్టి మీరు వాటర్ తీసుకోండి. చాలా పొడి పొడిగా చాలా బాగా వచ్చింది రైస్. ఇప్పుడు వచ్చేసి చికెన్ కర్రీ చేసుకునే ప్రాసెస్ చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టేసుకున్నాను. నేను ఇక్కడ విజిల్ పెడుతున్నాను ఫాస్ట్గా కావాలని చెప్పేసి. కుక్కర్ పెట్టేసుకొని అందులోకి ఆయిల్ పోసుకున్నాను. ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు పోసుకున్నాను. ఎక్కువనే ఆయిల్ పడుతుంది కదా నాన్ వెజ్లోకి. పోసుకున్న తర్వాత అందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే పుదీనా, కొత్తిమీర వేసుకొని అవి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత గరం మసాలా వేసుకున్నాను నేను అందులో. ఆ గరం మసాలా కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత అందులోకే కొద్దిగంత ఫ్రెష్గా దంచి పెట్టేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్నర వరకు వేసుకున్నాను. వేసుకొని అది పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అందులోకే కొద్దిగా పసుపు వేసుకోండి. పసుపు వేసుకొని ఒక మీడియం సైజు 2 టమాటాస్ని కట్ చేసుకొని అందులోకి వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలపండి. అడుగు మాడకుండా ఇలా 2 మినిట్స్కి ఒకసారి టమాటాలు పూర్తిగా మగ్గేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఉడికించుకోండి. ఉడికించుకున్న తర్వాత మనము ఇప్పుడు చికెన్ ఒక హాఫ్ కేజీ వరకు తీసుకున్నాం మేము ఇక్కడ. ఆ చికెన్ని నీట్గా వాష్ చేసుకొని వాటర్ అంతా తీసేసిన తర్వాత ఇప్పుడు ఈ కుక్కర్లో వేసుకొని ఆ మసాలాలు, ఆనియన్స్ అంతా ఈ ముక్కలకి పట్టేంత వరకు బాగా కలుపుకోవాలి. చూడండి, అందులో ఉన్న వాటరే మొత్తం ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఆ వాటర్ పూర్తిగా ఇంకిపోయిన తర్వాత అందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు పెరుగు తీసుకోండి. పెరుగు కూడా ఇప్పుడే వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఆ పెరుగు ఫ్లేవర్ మొత్తం చికెన్కి పట్టేసి ఆ చికెన్ ఇప్పుడు ఒక 20% వరకు ఉడికే వరకే బాగా ఉడికించుకోండి. ఇప్పుడు అందులో ఉన్న వాటర్ ఊరడం స్టార్ట్ అవుతుంది కదా, అప్పుడు అదంతా ఉడికిన తర్వాత అందులోకే టేస్ట్కి సరిపడంత కారం తీసుకోండి. నేనైతే ఇక్కడ 2 టేబుల్ స్పూన్స్ కారం తీసుకుంటున్నాను. అండ్ అలాగే ఉప్పు టేస్ట్కి సరిపడా, మీరు ఎక్కువ కావాలంటే ఎక్కువ, లేదు అంటే ఒక స్పూన్ వరకు ఉప్పు సరిపోతుంది. ఉప్పు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఆ కారం ఫ్లేవర్ అనేది ముక్కలకు పట్టేంత వరకు బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల పాటు వదిలేయండి. అందులోనే వాటర్ ఊరి మంచిగా ఉడికిపోతుంది.
ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు చికెన్ మసాలా వేసుకోండి. చికెన్ మసాలా వేసుకున్న తర్వాత అందులోకే కొద్దిగా వాటర్ పోసుకోండి. నేను ఇక్కడ గ్రేవీ కోసము కొద్దిగా వాటర్ ఎక్కువనే పోసుకుంటున్నాను. లేదు అంటే మీరు ఆ చికెన్లో ఉన్న వాటర్తోనే ఉడికించుకుంటే సరిపోతుంది. వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత అందులోకే కుక్కర్ మూత పెట్టేసుకొని ఒకటే విజిల్ వచ్చేంత వరకు బాగా ఉడికించుకోండి. చూడండి, ఉడికిన తర్వాత కొద్దిగా గ్రేవీ అనేది అనిపిస్తుంది కదా, గ్రేవీ కోసమే నేను కొద్దిగా వాటర్ యాడ్ చేశాను. అండ్ అందులోకి ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు పూరీ కోసం నేనైతే ఇక్కడ ఆశీర్వాద్ ఆట గోధుమ పిండి తీసుకుంటున్నాను, చపాతీ పిండి. అందులోకి కొద్దిగా ఉప్పు, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని ఆయిల్ అంతా పిండికి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. చూడండి, నేను ఇలా చపాతీ పిండి కన్నా కొద్దిగా గట్టిగా పిసుక్కోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నేనేమి పక్కన పెట్టేసలేను, డైరెక్ట్ చేసేస్తున్నాను. అవి చేసేసి పెట్టేసుకున్నాను. ఆయిల్లో మనము పూరి ఎక్కువ పొంగాలి అంటే మనం పూరిని కొద్దిగా చపాతీ కన్నా కొద్దిగా మందంగా చేసుకోవాలి. అండ్ అలాగే ఆయిల్ అనేది ఎక్కువ హీట్ ఉండాలి, నార్మల్ హీట్ కన్నా ఇంకా ఎక్కువనే హీట్ ఉండాలి. అలా వేయగానే పూరి పొంగిపోతూ ఉంటుంది. అండ్ చాలామంది ఏం చేస్తారంటే పూరి మంచిగా పొంగడానికి కోసం అని చెప్పేసి కొద్దిగా షుగర్ యాడ్ చేస్తారు. నేను షుగర్ ఏం యాడ్ చేయలేదు, అండ్ డైరెక్ట్ ఓన్లీ సాల్టే వేసుకున్నాను. పిండి కూడా ఎక్కువసేపు నేనేం నానబెట్టలేదు, అప్పుడే కలిపేసి అప్పుడే చేస్తున్నాను. చూడండి, చాలా చక్కగా పొంగాయి. చూడండి, చూస్తుంటేనే హోటల్ స్టైల్ పూరి లాగా వచ్చేసింది. మీరు కూడా ఇలా చేయాలంటే నార్మల్గా సింపుల్గా చేసేసుకోండి, అయిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే పూరి కూడా రెడీ అయిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే chicken curry, puri and bagara rice ready అయిపోతుంది. అండ్ ఇక్కడ మా హస్బెండ్ వచ్చేసి నేను చేస్తున్నాను ఒక క్లిప్ తీస్తున్నాడు, చూడండి. అండ్ మీకు ఏమైనా ఇంకా వంటలు కావాలంటే కామెంట్ చేయండి. అండ్ అలాగే నా ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే లైక్ కూడా చేయండి, షేర్ చేయండి. And thank you for watching. Bye.